Andhra Pradesh Industrial Infrastructure Corporation A P I I C డైరెక్టర్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో విడుదల చేసిన సందర్భంగా ఎవరికైనా కానీ రాజకీయ నాయకుడి జీవితంలో మొదటి పదవి అనేది ఖచ్చితంగా స్పెషల్గా ఉంటుంది. సో ఈరోజు ఈ ఏపీఐఐసి డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు, అలాగే జీవితంలో ఈ స్థాయికి రావడానికి కారణమైన వ్యక్తులకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి రక్తదానం అనే ఒక మంచి కార్యం చేస్తూ కృతజ్ఞతలు తెలుపుకోవాలని ఈరోజు రక్తదానం చేస్తున్నాను. ముఖ్యంగా సమాజంలో మంచి పేరున్న సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చేసిన బ్లడ్ డొనేషన్ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా మాకు మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళు వచ్చిన ఆయన స్ఫూర్తి వల్ల ఈ సేవ వైపు తిరిగాం. అలాగే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు మంచి మాత్రమే కాదు, మన కోసం మనం పోరాటం, మొండితనం కానీ, ఒక క్యారెక్టర్ కానీ, ఇచ్చిన మాట కోసం నిలబడటం కానీ, మొండిగా గెలుపు వైపు వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ నేర్పించి సమాజంలో Myforce Mahesh అనే ఒక పేరు, ఒక స్థాయినిచ్చి ఈరోజు ఇంత చిన్న వయసులో బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినా కూడా మొదటి పదవే APIIC డైరెక్టర్గా పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినందుకు ఆజన్మాంతం నేను రుణపడి ఉంటాను. ఈరోజు జీవో వచ్చిన సందర్భంగా నాకు పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడానికి దీనికంటే మంచి మార్గం నాకు అనిపించలేదు. Donate blood, save lives. జై చిరంజీవి, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.